అందరికీ నమస్కారం. Kadiyam Ayurvedam మీ వైద్య శెట్టి సత్యనారాయణ. కొంతమంది ఆడవారికి సంతాన యోగ్యత లేక చాలా బాధపడుతూ ఉంటారు. కానీ కొంతమంది ఆడవారికి గర్భవాతము ఉండి ఎన్ని మందులు వాడినా తగ్గనిది మన ఆయుర్వేదంలో చక్కటి చిట్కా. అది మీరు చూసే ఈ పాదు. దీని పేరు దుష్టపు తీగ లేదా జుత్తుగ తీగ అని కూడా అంటారు. దీని వేరుని మనం బహిష్టైన సమయంలో ఆవునేతితో దీని వేరుని గంధంలా అరగదీసి ఉదయం సాయంత్రం 3 రోజులు వేసుకోవలెను. ఆ 3 రోజులు కూడా పెరుగన్నం మాత్రమే వేసుకోవలెను. లేదా మరి ఒక చిట్కా, ఇదే వేరుని 3 మిరియాలు వేసి చక్కగా మెత్తగా నూరి గచ్చకాయంత ఆవు పాలలో ఉదయం పరగడుపున త్రాగవలెను. ఈ విధముగా 3 రోజులు ఉదయం తాగి ఆ 3 రోజులు పాలన్నము వేసుకోవలెను. ఈ విధముగా చేసినచో కొంతమంది ఆడవారికి గర్భవాతము నివారించి చక్కటి సంతాన యోగ్యత కలుగుతుంది. కడియం మీ Ayurvedam వైద్య శెట్టి సత్యనారాయణ.